విజయ్ దేవరకొండ టాలీవుడ్లో స్టార్ హీరోగా యమస్పీడ్గా దూసుకొచ్చాడు. అర్జున్ రెడ్డి చిత్రంతో రౌడీ స్టార్గా తనదైన ముద్రని తెలుగు తెరపై ముద్రించాడు. పెళ్లి చూపులు చిత్రంతో తొలుత ప్రామిసింగ్ హీరోగా కెరీర్ని మలుచుకున్నాడు విజయ్. గీత గోవిందం అతని సినీ ప్రస్థానాన్ని గొప్ప మలుపు తిప్పింది. టాలీవుడ్లో సత్తా చాటుతూనే బాలీవుడ్లోనూ పాగా వేయాలని ప్లాన్ చేశాడు. అలా లైగర్ చిత్రంతో పాన్ ఇండియా ఎంట్రీని గ్రాండ్గా ఇచ్చాడు. పూరి జగన్నాథ్ లాంటి స్టార్ మేకర్ తెరకెక్కించిన లైగర్ విజయ్ దేవరకొండకు చేదు అనుభవాన్ని మిగిల్చింది. లైగర్ డిజాస్టర్ కావడంతో next pan India movie Jana Gana Mana అర్ధాంతరంగా నిలిచిపోయింది. ప్రస్తుతం ఖుషీ చిత్రం మాత్రమే సెట్స్ పై ఉంది. హీరోయిన్గా నటిస్తోన్న సమంతకు మయోసైటిస్ వ్యాధి సోకడంతో ఖుషీ నిర్మాణం ఆగిపోయింది. ఈ చిత్రం పూర్తిగా క్యాన్సిల్ అయిందనే రూమర్ మొదలైంది. ఈ అంశంపై ట్విట్టర్లో రీసెంట్గా స్పందించింది సమంత. ఖుషీ చిత్రం క్యాన్సిల్ కాలేదని, తాను త్వరలోనే షూటింగ్లో పాల్గొంటానని స్పష్టం చేసింది. ఆలస్యానికి సారీ అంటూ విజయ్ ఫ్యాన్స్ను ఉద్దేశించి సమంత చేసిన కామెంట్ వైరల్ అవుతోంది. ఖుషీ చిత్ర దర్శకుడు శివ నిర్వాణ కూడా ఒక ట్వీట్ పెట్టాడు. ఖుషీ షూటింగ్ త్వరలోనే ప్రారంభమవుతోందని క్లారిటీ ఇచ్చాడు శివ నిర్వాణ.